హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి తోటకూర పులుసు కూర అనమాట. ఈ విధంగా తయారు చేసుకుంటే అన్నంలోకైనా దేనిలోనికి చాలా బాగుంటుంది. ముందుగా తోటకూరను తీసుకుని బాగా నీట్గా కడిగి కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని కుక్కర్లో వేసి ఒక మూడు టమాటాలను కూడాను కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక మూడు పచ్చిమిర్చిని కూడాను కట్ చేసి వేసి ఒక హాఫ్ గ్లాస్ వరకు నీరుని వేసుకోవాలి. నీరునేసి ఒక్క విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఆకుకూరలో ఎక్కువగా ఉడికినా బాగోదు. ఒక్క విజిల్ వచ్చిన తర్వాత ఆఫ్ చేసుకుని ఈ విధంగా అంత కూడాను బాగా ఉడికిన తర్వాతను మనము కవ్వంతో బాగా మెదుపుకోవాలి. ఈ విధంగా అంతా మెదుపుకున్న తర్వాతను మనము కొంచెం చింతపండుని, చిన్న నిమ్మకాయ సైజు అంతా చింతపండు నానబెట్టుకుని చింతపండు రసం వేసుకోవాలి. అలాగే తగినంత సాల్ట్ను కూడాను వేసుకోవాలి. తగినంత సాల్టు, పావు స్పూను పసుపు, మన కారం చూసుకుని ఒక స్పూన్ వరకు కారం వేసి అంతా ఒకసారి కలిసేటట్లు కలుపుకోవాలి. ఈ విధంగా అంతా కలుపుకున్న తర్వాతను ఇప్పుడు ఈ తోటకూరని పోపునేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, కొంచెం మెంతులు, కొంచెం జీలకర్ర వేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాతను రెండు ఎండుమిర్చిని కూడా వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాతను ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, చిన్న ఒక చిన్న సైజు ఉల్లిపాయని కట్ చేసి వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాతను ఈ పోపుని మనము తోటకూరలో వేసేసుకోవాలి. ఈ విధంగా అంత కూడాను ఫ్రై అయిన తర్వాతను ఈ పోపుని తోటకూరలో వేసేసుకోవాలి. ఒకసారి అంతా కలిసేటట్లు కలుపుకొని పోపు వేసిన తర్వాతను ఒక రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు మొత్తం అంతా కూడాను ఒకసారి కలిసేటట్లు కలుపుకొని మనకి సాల్ట్ ఏమైనా తక్కువ ఎక్కువ అనిపించితే చూసుకుని వేసుకోవచ్చు. ఒకసారి కలిపి ఈ మాత్రం ఉండేటప్పుడు ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మరీ పల్చగా ఉన్నా మరీ దగ్గరకున్నా అంతగా బాగుండదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.